రెండు వేల మూడులో విడుదలై ఘన విజయం సాధించిన కింగ్ నాగార్జున కాంబో మూవీ శివమణికి సంబంధించి గతంలో శతదినోత్సవ కేంద్రాల వివరాలతో మన ఛానల్లో రూపొందించాం ఇప్పుడు అర్ధశత హైదరాబాద్ సంధ్య సెవెంటీ దిల్సుకు నగర్ గంగా సెవెంటీ గార్డెన్స్ ప్రసాద్ మల్టీప్లెక్స్ సికింద్రాబాద్ మంజు సెవెంటీ ఎంఎం మల్కాజ్గిరి రామచంద్ర ఎంఎం వరంగల్ రామ్ కరీంనగర్ తిరందాస్ సూర్యాపేట వినోద సెవెంటీఎంఎం మహబూబ్ నగర్ నర్తకి ఖమ్మం వినోద డీలక్స్ నిజామాబాద్ రాజరాజేంద్ర నల్గొండ వెంకటేశ్వర కామారెడ్డి దర్శన్ డీలక్స్ కొత్తగూడెం పూర్ణ పిక్చర్ ప్యాలెస్ తాండూరు శాంతిమహల్ వనపర్తి శ్రీరామ నాగర్ కర్నూల్ రవి కోదాడ శకుంతల భువనగిరి భారత్ కొత్తపేట పరమేశ్వరి కర్నూలు వెంకటేశ్వర నంద్యాల రామ్నాథ్ ఆదోని శివం ఎమ్మెగనూరు శివప్రియ థియేటర్ నందికొట్కూరు శ్రీరామ టాకీస్ మార్కాపూర్ శ్రీ సాయి బాలాజీ టాకీస్ గిద్దలూరు వెంకటేశ్వర మహల్ డోన్ రాజ్ థియేటర్ ఆత్మకూరు రంగమహల్ డీలక్స్ అనంతపూర్ కృష్ణ గుంతకల్ ఎస్ఎల్వి థియేటర్ కదిరి సగర్ థియేటర్ తాడిపత్రి అన్నపూర్ణ థియేటర్ ధర్మవరం శ్రీదేవి టాకీస్ పెనుకొండ వెంకటేశ్వర టాకీస్ బళ్ళారి నటరాజ్ కడప విశ్వం పొద్దుటూరు బివిఎస్ పిక్చర్ ప్యాలెస్ రైల్వే కోడూరు కృష్ణ పిక్చర్ ప్యాలెస్ రాజంపేట ఎన్ఎస్ఆర్ మూవీ ల్యాండ్ पुलवे मारती टाकिस रायचोटी प्रसाद टाकिस तिरुपति रामराज मदनपल्ली रवि चित्तूर चाणक्य श्रीकास्ति विजयलक्ष्मी पीलेर एसवी महल हिंदूपुर विष्णु महालक्ष्मी पुत्तूर विष्णु महल गुंटूर कृष्ण महल तेनाली संगमेश्वर उंगोलू कृष्णा पिक्चर पैलेस नर्सरापेट विजेता डीलैक्स चिलकलूरपेट भास्कर थिएटर चीराला शांति थिएटर पोन्नूरू श्रीनिवास सत्नपाली सूर्य टाकस రేపల్లె శ్రీకృష్ణ టాకీస్ పిడుగురాళ్ళ మహాలక్ష్మి థియేటర్ మాచర్ల శ్రీనివాస థియేటర్ మంగళగిరి ఊర్వశి వినుకొండ ఆశా డేలక్స్ అద్దంకి రామా టాకీస్ నెల్లూరు కృష్ణ కావలి స్పందన సుళ్ళూరుపేట కేవీఆర్ గూడూరు సుందర్మహల్ నాయుడుపేట మురారి వెంకటగిరి వెంకటేశ్వర ప్యాలెస్ కందుకూరు రాజ్మహల్ విజయవాడ రాజ్ సెవెంటీఎంఎం విజయవాడ శేష్ మహల్ పటమట శ్రీ దుర్గా మహల్ మచిలీపట్నం వెంకటేశ్వర థియేటర్ గుడివాడ శ్రీ బాలాజీ ఉయ్యూరు శ్రీ తాండవలక్ష్మి నూజువీడు సత్యనారాయణ తిరువూరు వెంకటరమణ ఏలూరు సత్యనారాయణ భీమవరం అన్నపూర్ణ పాలకొల్లు విజయలక్ష్మి తాడేపల్లిగూడెం కృష్ణ బాలాజీ జంగారెడ్డిగూడెం లక్ష్మీ టాకేస్ నడదవళ్ళు రాధాకృష్ణ పిక్చర్ ప్యాలెస్ తణుకు శ్రీనివాస పిక్చర్ ప్యాలెస్ రాజమండ్రి శ్యామల కాకినాడ శ్రీప్రియ మండపేట సూర్యమహల్ తుని రామ్ పిఠాపురం పూర్ణ పెద్దాపురం సత్య ద్రాక్షారామం శ్రీలక్ష్మి తాటిపాక సత్యశాంతి అమలాపురం శ్రీలక్ష్మి రావూరిపాలెం పద్మశ్రీ జగ్గంపేట రాజువేణి వైజాగ్ సంగం గోపాలపట్నం శంకర గాజువాక శ్రీకన్య విజయనగరం హిమగిరి శ్రీకాకుళం సరస్వతి మహల్ అనకాపల్లి సత్యనారాయణ పార్వతీపురం సౌందర్య డిలాక్స్ సాలూరు సూర్యమహల్ బుబ్బిలి వాసవి రాజం సీతాలక్ష్మి నర్సీపట్నం బంగార్రాజు ఎస్కోట అలంకార్ తగరపు వలస గణేష్ బెంగళూరు మూవీ ల్యాండ్ పావగడ శ్రీనివాస ప్రసన్న బాగేపల్లి వెంకటేశ్వర చెన్నై రాజ్ పర్లాకిమిడి లక్ష్మీ టాకీస్ షోలాపూర్ శ్రీ లక్ష్మీనారాయణ సినిమా